9 months ఈయనకి. Hi hi hi.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఫస్ట్ అయితే ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే చూసారు కదా,
మా అక్కని నాకు తెలుసు, ఒక్క నిమిషం అండి. మా అక్కని నాకంటే ఎక్కువగా సబ్స్క్రైబర్సే అక్క అని ఎక్కువ పిలుస్తారు.
అవును అవును, మా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ
అందరికీ కట్టలేను కదండి వచ్చి నేను, కానీ కట్టేశాను అనుకోండి. మా తమ్ముడు కడుతున్నా, మీ అందరినీ మా తమ్ముళ్ళు చూసుకుంటున్నాను అనమాట. అందుకని మా తమ్ముడికి కట్టేస్తాను, ఓకేనా? మా తమ్ముడికి కడితే మా మిగతా తమ్ముళ్ళు అందరూ కట్టేస్తాను అంతే, ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మా పెద్దక్క, చిన్నక్క. హాయ్. వీడు ఇంకొడుకు. ఏ డాన్స్ డాన్స్ డాన్స్. చూడండి కాళ్ళు ఊపుతున్నా. డాన్స్ అంటే డాన్స్ డాన్స్. ఇదండి. Hi hero. Hi hi.
మా మమ్మీ
మమ్మీ హాయ్. ఇదండి మా మరదల్. How are you?
చెప్పు, how are you అప్పుడు
రోజు
రోజు అడిగితే రోజు తింటాం కదా, రోజు చెప్పాలి.
ఇప్పుడు రాఖీ కడుతున్నారు, గిఫ్ట్లు ఏమి ఇస్తారు?
మేమంటే గిఫ్ట్లు ఇచ్చేదాన్ని
అట్లా ఇదంతా రివర్స్. మీరు ఇవ్వాలి గిఫ్ట్లు నాకు.
ఆహా, ఓకే,
రాఖీ కట్టించుకుంటే మీరు నాకు గిఫ్ట్లు ఇవ్వాల.
అదే అదే.
ఓకే, స్టార్ట్ చేద్దామా? ఇక మొదలెడదామా? ఒకసారి రాఖీ చూడండి, మాకు ఎలాంటి రాఖీ తెచ్చిందో. భలే ఉంది కదా. ఒకసారి ఇటు తిప్పు. ఈ రాఖీకి పెద్ద స్టోరీ ఉంది, ఇప్పుడు వద్దులేండి, అసలు వద్దు. మా అక్క హైట్ సరిపోవట్లేదు. నేను ఎన్ని ముళ్ళు వేయాలక్క?
రెండు.
నా చేతిలో కనిపించదు, ఎందుకంటే మనం వైట్ కాబట్టి, ప్యూర్ వైట్.
ఇదే మెయిన్ ఘట్టం. నేనేం వంగలేను.
హ్యాపీగా ఉండు, చిట్టోని హ్యాపీగా చూసుకో, నువ్వు హ్యాపీగా ఉండు.
హ్యాపీ రక్షాబంధం. ఇప్పుడు
తమ్ముళ్ళు అందరికండి, ఓకేనా? వాళ్ళందరికీ వచ్చి కట్టలేను కదా, అందువల్ల అందరికీ కట్టాను అనమాట.
మా అక్క గిఫ్ట్ ఇవ్వాలి. నేను గిఫ్ట్ ఇచ్చాను కాదు. మా అక్కకి ఈరోజు సరైన గిఫ్ట్ ఇస్తున్నాను. బ్యాంగిల్స్ దగ్గరికి రావా?
ఇస్తాను. వావ్, భలే
గోల్డ్ అండి, గోల్డ్.
భలే ఉన్నాయి కదా, భలే నచ్చాయి నాకు.
బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి,
గోల్డ్ ఒకసారి నన్ను చూపించు. గోల్డ్ తెచ్చే రోజులు రావాలని కోరుకుంటున్నాను. రోల్ గోల్డ్ కాదు, రోల్ గోల్డ్.
సూపర్గా ఉన్నాయండి, భలే నచ్చాయి నాకు. స్వీట్ పెడదాం. మా బుడ్డోడు ఆడుకుంటా ఉన్నాడు.
మా అక్క తిన్న ఎక్కువ స్వీట్ అందుకు కొంచెం పెడుతున్నా. వాళ్ళ స్వీట్.
బాగుంది.
ఇప్పుడు మా అక్కకి డబ్బులు ఇవ్వాలి. సీక్రెట్ ఎవరికి తెలియకూడదు, అంత డబ్బులు ఇస్తాను నేను.
గాజులు ఇస్తే చాలు, డబ్బులు ఇవ్వలే ఇంకా.
డబ్బులు ఉంచుకోవాలా? చూడు కాకండి ఎంతో లేదు ఇదే.
నాకు ఒక్క రూపాయి ఇచ్చినా చాలు, ఓకేనా? అది
ఇది పెద్ద అక్కది ఇలా, ఇప్పుడు చిన్న అక్క. Take 2.
మా అయితే నాని డూప్లికేట్ అక్క.
కటౌట్లలో డూప్లికేట్ కదా. చూడు ఎంత బాగా చేస్తుంది చూసారా? లావుకున్నాను కదా,
ఏదో సన్నగా ఉన్నాం.
గట్టిగా కట్టేస్తుంది, ఊడిపోకూడదని. ఎంత గట్టిగా కట్టేస్తుంది తెలుసా? ఓ చూడు చూడు ఒకసారి
అంటే దాదాపు ఒక 5 సంవత్సరాలు అవుతుందండి నేను రాఖీ కట్టి, అందుకని
చూడు, నాకు రక్తం రక్తం. అంటే అప్పుడు మా అక్క లేదు, అమెరికా వెళ్ళుంది.
ఊడిపోకూడదని కట్టాను అంత టైట్ గా.
ఏం కాదు, ఏం కాదు, తీగాకు.
అయిపోయింది అది తీయరా మీందే, కొంచెం లూజ్ చేసి మళ్ళీ ముడేస్తా, ఓకేనా? మళ్ళీ అది వాటర్ తగిలితే మళ్ళీ ఇంకా టైట్గా అయిపోతుంది.
హ్యాపీ బర్త్డే అనుకుంటుంది, ఒకటే పెట్టమంటుంది. అయిపోయి కొంచెం చాలు నాకు.
భలే ఉంది మూతిపాక్ బియ్యం.
ఇప్పుడు అది చేస్తావా సెకండ్ది?
ఎంతైనా మా అక్క కదండి, చేయాలి తప్పదు.
నేనా సంతోషంగా ఉండరా? నువ్వు సంతోషంగా ఉండి పాపని సంతోషంగా పెట్టు. ఓయమ్మా వేసావా?
హ్యాపీ రక్షాబంధం.
అందరికీ హ్యాపీ రక్షాబంధం అండి.
చాలా సంవత్సరాలు అయింది మా అక్క నాకు కట్టి, నిజమే. ఏడగా ఏడగా ఏడొస్తుంది
లేదండి, అడగట్లేదు, ఫుల్గా ఉంది.
దగ్గర రండి. మా అక్క గిఫ్ట్ ఇస్తున్నా, ఈ గిఫ్ట్ చాలా విలువైంది. ఓపెన్ చేసి చూడు.
పద్ధతి.
మా అక్కకి చాలా ఇష్టం అండి బ్రాస్లైట్.
పాప పుట్టినరోజుకి ఇస్తా అన్నాడు.
ఏడుంది బ్రాస్లైట్ వేసుకో. దీంట్లో ఏదో మాకు తగినట్టు కొంచెం డబ్బులు ఓకే వేసుకో. మా అక్కకి చాలా ఇష్టం అది, అందుకే కొంచెం లేట్ అయింది నేను వచ్చే లోపల.
నువ్వేరా
వేసేయి, నువ్వే
నేను వేస్తే కొంచెం ఖర్చు అవుద్ది.
ఏమో నాకు తెలిసి.
దగ్గరికి రావా?
బాగా దగ్గరికి దగ్గరికి.
ఎందుకు పట్టదు? నా చేతులేమో పెద్దవి అయిపోయి, పిల్లలేమో చిన్నవి. ఓకే మెరుస్తున్నాం కదా ఇద్దరమి.
రెండు పక్కన పెట్టింది అది.
ఇది పరిస్థితి. మా అక్కకి ఆల్రెడీ ఉందండి, మా అక్కకి బ్రాస్లైట్ ఆల్రెడీ ఉంది, అందుకు బ్యాంగిల్స్ ఇచ్చా.
thanks రా. నా పుట్టినరోజుకి ఇస్తా అన్నాడండి, కానీ ఈ రోజు ఇచ్చేసాడు.
ఇది ప్లాటినము, అది గోల్డ్. తీసుకోవాలని కోరిక లేదు, ఇది సిల్వర్, అది గోల్డ్ కాదు. ఏమంటారు
ఇది గోల్డ్ కంటే ఎక్కువ అండి నాకైతే. వాడికి మాత్రం అనిపించకపోవచ్చు, నాకైతే ఎక్కువే.
మా అక్కకి ఏమంటారు డైమండ్ కదా అక్క నీకు.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకో చిన్న లాగ్ వస్తుంది, చిన్నిది బుజ్జిది.
ఇది ఏమొస్తుంది
అసంగే కదా బాగా తీస్తాడు కెమెరా.
చూసారా ఆయన? అది చూడండి ఎంత ఆనందంగా ఉన్నాడో, అది చూడండి.
నాకు తీసుకో.
హాయ్.
పండు చింతాక రాఖీ కడుతుంది నీకా?
ఇప్పుడు ఈ పెద్ద మనిషికి ఇదిగోండి మా పాపకి ఎంత పెద్ద మనిషి తమ్ముడు ఉన్నాడు చూసారా?
ఈ పెద్ద మనిషి
దాంట్లోనే పెట్టేయమా,
ఎంత పెద్ద తమ్ముడు ఉన్నాడో చూడండి, ఎంత పెద్ద తమ్ముడు ఆయన.
ధోని.
ఆయనకి ఎన్ని మంత్స్?
9.
9 మంత్స్ ఈయనకి. హాయ్ హాయ్ హాయ్,
నాకు రాదు మమ్మీ.
చూడు నేను అట్ట పెట్టినాను.
సూపర్ బాగుంది.
రాఖీ తీసుకో, ఆయన రాఖీ చూపించరా.
వావ్ భలే ఉంది అసలు, ఒక్క నిమిషంలో తినేస్తాడు.
హాయ్ హాయ్.
పండుది మమ్మీ మా పండుది రాఖీ కట్టించేస్తుంది.
తల్లి స్వీట్ పెట్టాలి.
స్వీట్ కొంచెం పెట్టు.
అదో
ఇదే
ఓకే,
అబ్బా అబ్బో, ఆయన ఎక్కిరి చూడండి, ఎక్కిరిస్తున్నాడు.
భలే ఎక్కిరిస్తాడు స్వీట్ తింటే.
అక్కకు పెట్టు, అది కూడా అలా ఉంది చూడండి,
అది చూడండి, అది చూడు, అది చూడు, భలే ఎక్కిరిస్తాడు ఆయన స్వీట్ తిన్నాడంటే.
ఎక్కిరిస్తాడు ఆయన.
బ్యాంగిల్స్ తల్లి అక్కకి
అదిగో అది నోట్లోకి వెళ్ళిపోతున్నాయి.
చూడండి ఆయన గిఫ్ట్ చూడండి అక్కకి చూసారా, రెండు రెండు నోట్లోకి వెళ్ళిపోతున్నాయి.
ఏ స్టోన్స్ ఉన్నాయిరా,
అక్కకి
అక్కకి అమ్మా, అక్కకి అక్కకి అక్క నేర్చుకుంది.
భలే ఉన్నాయి.
సంతోష్.
అల్లు అర్జున్ గారి ఫ్యాన్ మా వాడు.
అవును, సాంగ్ డాన్స్ చేస్తుంటాడు ఆయన.
చిన్నగా ఈడు.
ఓ
ఆ చాలే చాలండి. ఇదిగోండి చూసారా,
ఫోటోస్
ఇదిగోండి ఇలా జరుగుతా ఉంది మా రాఖీ ఫెస్టివల్, మా రాఖీ పండుగ. మా పాప చూసారా చాక్లెట్ మీదే ఉంది, గాజుల్లే పాయ
దో
భలే ఉన్నాయి గాజులు.
రెండు గాజులు వేసేసావు.
అదిగోండి మా అక్క వచ్చింది, ఇటు చూడరా ఒక సెకండ్. అదే
వదులు వదులు.
మా అక్క అంటే భలే ఇష్టం అండి, నాకంటే ఎక్కువ ఇష్టం మా అమ్మకి.
ఆస్వాదించుమా.
అంతే ఆమె ఆశీర్వదించటం
నా పెద్ద కూతురండి.
అంటే మా అమ్మకి
లాస్ట్ నా కొడుకు. అందరూ మీ ఆశీర్వాదంతో నా బిడ్డలు చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. చూడండి, నాకు ఇలాంటి పండగ ఇస్తున్నారు.
లాకీ అనేది అలా వస్తుంది, రాఖీ అందు లాకీ అంటారు.
లాకీ లాకీ కాదు, లాకీ అంటది.
ఇలా జరిగిందండి మా రాఖీ ఫెస్టివల్.
వాళ్ళిద్దరు చూడరా ఏం చేస్తారు.
ఇది చూడండి ఇల్లు
చాక్లెట్.
చూసారా? ఏయ్ కాపీ రైట్స్ ఏం వేస్తాడో కూడా నాకు అర్థం కావట్లా. బాబుని చూపించే విచిత్ర విచిత్రమైన జరుగుతున్నాయి ఈడ.
మమ్మీ స్వీట్ తిను. నాకు వద్దులే, నేను ఇందాకే చాలా కిలో తినేసా.
ఇప్పుడు వంగద్దా? ఓమే పాపము
కొంచెం కొంచెం.
కొంచెం మర్చిపోయాను.
కష్టాలు.
హ్యాపీ రక్షాబంధం మమ్మీ. మా మమ్మీకి కూడా హ్యాపీ రక్షాబంధం. నేను అప్పుడప్పుడు అక్క అక్క అంటుంటా, పలకద్దు అయినా అక్క అంటే.
హ్యాపీ రక్షాబంధన్.
సరే అయితే ఇంతటితో వీడియో అయిపోయింది. బాయ్.